ఇవాళ మనతోటి rachakonda ramesh గారు ఉన్నారు.
బొగ్గు గనుల్లో సర్కారు నిగ్గు తేల్చమన్న కలం పొద్దుగూకంగా పెగ్గు కలవాటయిందా? దయదలిసినట్లున్నది సర్కారు మీద. గొల్లమల్లమ్మ కోడలేనా, గొల్లవాడల బాధలొద్దా, కరీంనగర్ కల్లోలం రా అన్న కలం ఇప్పుడు అయ్యే నా పేదోళ్ళకు బలం. భారతదేశం బాకిన పడే ఉండే ఊపిరిన్నంత వరకు సర్కారు కూడిగం చేసుడేనా? వైరవీకారులకు నౌకర్లు. తెలంగాణ ఉద్యమంలో పాటే ప్రాణమైనోడికి పడిగాపులా. ఎంతైనా దొర పాట బలం బాగా తెలిసినోడు, అందుకే పాటనోరు పాటతోటే మూపించిండు. దొర నువ్వు నిద్ర వచ్చినన్ని రోజులు నిమ్మలంగానే ఉంటది పాట, అది నిద్ర లేచిందా చుట్టూ సునామే జర పైలం.
చూస్తున్న వాళ్లకు రోమాలు నిక్కబొడుతుండొచ్చు.
పొలిటీషియన్స్కి మేము దళిత భోజనం వాదులం అని చెప్పి రాయొద్దు అని అంటే మనం మేము రాయకపోతే ఎవడు రాస్తాడు? వాళ్ళ కులాలు ఉన్న వాళ్ళకి రాయొస్తుందా? అగ్రకులాలు ఏమ ఏమనికి రాయొస్తుంది?
రాదంటవా?
అగ్రకులాలు ఉన్నోడు కళాకారుడు ఎవడో చెప్పు నాకు. ఎత్తైనా మేమే రాయాలి, తొక్కైనా మేమే రాయాలి.
బహుజనుల మీద ఒక మంచి కవిత చెప్పాను.
ఈ బోనాల దగ్గర బోనాల పండుగ అందరం హిందువులమే అంటాం, అందరం అన్ని అంటాం. జనరల్గా నేను కళ్ళతో చూసి చెప్తా, మీకు కూడా తెలిసి ఉంటుంది తెలంగాణ కాబట్టి. అసలు బోనాలు ఎవరెత్తారు? మొగోళ్ళు అయితే కాదు, ఆడోళ్ళుగా ఎత్తుకున్నాక మొదలవుతుంది అసలు కథ. కానీ ఏ కులం వాళ్ళు ఆ కులం దగ్గరే ఉంటారు. ఏ ఉమ్మడి పండుగ ఎట్లయితుంది ఇది అనిపించింది నాకు. గుడికాడ బడికాడ మడికాడ గడికాడ చేనయ్యి చిలకయ్యి నీరయ్యి పేరయ్యి బోరయ్యి ఊరయ్యి ఊడిగాన్ని తోడ బంటుగా చేసుకొని దళిత బహుజనులను బలబాధ పెడతావు. చూస్తున్న చూస్తున్న ఎల్లమ్మను నా దళిత బిడ్డల చేతి బల్లెమ్మును అని రాశారు.
సమాజంలో ఇది కరెక్ట్ చేసుకుంటే బాగుండే అని అనిపించింది ఏంది విషయం?
ఇప్పుడు ఏమనంటే మా ఆది నిష్ఠూరం అంత నిష్ఠూరం అని మేము మార్కెట్ చేసుకొని పాడుకుంటే తప్ప అంటారు. అమ్మని మార్కెట్ చేసుకొని ఆడవని మార్కెట్ చేసుకొని ఏం మార్కెట్ అది?
అవును,
సొసైటీ అట్లున్నది మరి.
పెద్ద మ్యాటర్ ఏం కాదట్టుంది కవితలు చెప్పడం కూడా.
మరి అదే కవిత్వాలు రాదాం అనుకుని కాపీలు పెన్నులు పట్టుకొని బాత్రూంలలో కూర్చొని నెత్తి బద్దలు కొట్టుకునేటోళ్ళు కూడా ఉంటారు, దొరకదు మరి. జీవితం చెప్పడం వేరు, ఊహించుకొని భావ కవిత్వం రాస్తారు కొంతమంది. మేఘాలు అలా వర్షిస్తున్నప్పుడు ఆ వర్షంలోంచి పూలు జలజల రాలాయి అంటాడు. వాస్తవికతకు అవి రాలవు. పూలు ఎందుకు రాలుతాయి?
rachakonda ramesh జీవితం మొత్తంలో, ఇప్పుడు జరిగినటువంటి జీవితం మొత్తంలో ఎంతమంది మోసం చేసి ఉంటారు?
మస్తుగా ఉంటారు నమ్మినోళ్ళు. నేను ఒక ప్లాట్ఫామ్ ద్వారా ఎట్లా వచ్చినో నా ద్వారా కొంతమంది వచ్చిన వాళ్ళు ఉన్నారు. నాకు నేను పెడితే తింటారు, నా వెనకాల తాగుతారు, మళ్ళీ నన్నే అనిపోతారు. అట్లాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. అరే ఈ మళ్ళీ నా లైఫ్లోకి రానివద్దురా అనుకుంటా, మళ్ళీ వస్తాడు అన్న అని వస్తాడు.
మళ్ళీ వస్తాడు.
ఏ చెల్లి వచ్చిండు కదరా భయ్ పోన్లే సరే కూర్చోరా అని మళ్ళీ అంట.
ఓకే, ఏదన్నా మంచి రాజకీయ పార్టీ rachakonda ramesh ని పిలిచి అవకాశం కల్పించి ప్రాధాన్యత ఇస్తే rachakonda ramesh మొగ్గు చూపుతాడా?
ఇప్పుడు నన్ను ఎవరు విలువరన్న ఇప్పుడప్పుడే.
షెడ్యూల్ చేసి పెట్టినావా ఎప్పుడు పిలవాలన్నది కూడా నువ్వే?
కోటాను కోట్ల డబ్బులు పట్టుకొని అన్న నాకు టికెట్లు ఇప్పేవని తిరుగుతున్న వాళ్ళకే దిక్కులేరు.